Welcome to Icon India. ఈ వీడియో ద్వారా మనం కేంద్ర ప్రభుత్వ పథకాలను గురించి డిస్కస్ చేద్దాం. ఈ పథకాలకి 2025-26 బడ్జెట్లో నిధులను కేటాయించడం జరిగింది. ఇలా నిధులను పొంది అమలవుతున్నటువంటి పథకాలు ఏమిటి అనేది ఈ వీడియో ద్వారా తెలుసుకుందాం. సో ఇందులో మనకి పాత పథకాలతో పాటు కొత్త పథకాలు అనేవి కూడా అనౌన్స్ చేయడం జరిగింది. వీడియో చాలా చాలా ఇంపార్టెంట్ మీ ఎగ్జామ్స్ కోసం, కాంపిటేటివ్ ఎగ్జామ్స్ కోసం. సో దీనికోసం మీరు ఇలాంటి కాంటెంట్ కోసం వీడియోని లైక్ చేసి మీ మిత్రులకు షేర్ చేయండి, ఛానల్ని ఫాలో అవ్వండి. అలాగే మీరు ప్రభుత్వ ఉద్యోగాల కోసం ప్రిపేర్ అవుతున్నట్లయితే ఈ గ్రూప్స్కి సంబంధించినటువంటి ఎగ్జామ్స్ కావచ్చు, SI కానిస్టేబుల్, EO CDPO, అలాగే గ్రామ పాలనా అధికారికి సంబంధించి Icon India ఈ జూన్ నుంచి లైవ్ క్లాసెస్ని మీకు అందించడం జరుగుతోంది. దీనికోసం మీరు Icon India యాప్ని డౌన్లోడ్ చేసుకుని రిజిస్టర్ అవ్వండి. అయితే మనం ఈ వీడియో ద్వారా కేంద్ర పథకాలను గురించి డిస్కస్ చేద్దాం. ఈ కేంద్ర పథకాలకి సంబంధించినటువంటి అంశం అనేది 2025-26 బేస్డ్గా మనం మాట్లాడుతూ ఉన్నాం. 2025-26 సంవత్సరానికి సంబంధించి బడ్జెట్ కేటాయింపులు అనేవి జరిగాయి. ఇవి గ్రామీణ అభివృద్ధికి సంబంధించి, ఈ రూరల్ డెవలప్మెంట్ కోసం జరిగినటువంటి గ్రామీణ అభివృద్ధికి సంబంధించిన పథకాలను గురించి అడిగినప్పుడు మనం మాట్లాడే అంశం అనేది ఎగ్జామినేషన్ పాయింట్ ఆఫ్ వ్యూలో చాలా ఇంపార్టెంట్గా ఉపయోగపడుతుంది. అయితే 2025-26కి సంబంధించి మొత్తం ఎంత బడ్జెట్ని కేటాయించడం జరిగింది గ్రామీణ అభివృద్ధి పథకాలకు అంటే 1,88,754.53 కోట్ల రూపాయల బడ్జెట్ని రూరల్ డెవలప్మెంట్ కోసం, గ్రామీణ అభివృద్ధి కోసం కేటాయిస్తున్నాము అని చెప్పేసి ఆర్థిక మంత్రి నిర్మలా సీతారామన్ గారు ప్రకటించడం జరిగింది. ఇది బడ్జెట్లో. అయితే ఇక్కడ బడ్జెట్కి సంబంధించి ఉన్నటువంటి అంశం గ్రామీణాభివృద్ధికి సంబంధించింది, రూరల్ డెవలప్మెంట్కి సంబంధించింది. కాబట్టి రూరల్ డెవలప్మెంట్ మినిస్ట్రీని ఎవరు లీడ్ చేస్తూ ఉన్నారు సెంట్రల్లో, దీనికి క్యాబినెట్ మినిస్ట్రీ ఎవరున్నారు అని అంటే శివరాజ్ సింగ్ చౌహాన్ గారు ఉన్నారు. ఈ పేరుని గుర్తుంచుకోవాలి. ఈయన మనకి గ్రామీణాభివృద్ధి మంత్రిగా, పంచాయతీరాజ్ మినిస్టర్గా కేంద్రంలో కొనసాగుతున్నటువంటి మంత్రి, క్యాబినెట్ మంత్రి. సో ఇప్పుడు ఈ పెట్టినటువంటి బడ్జెట్ కేటాయింపుల ద్వారా గ్రామాలకి సంబంధించి మొత్తం ఇక్కడ 2.68 లక్షలకు సంబంధించిన గ్రామ పంచాయతీలకి, అలాగే 6.65 లక్షల గ్రామాల అభివృద్ధి కోసం ఈ బడ్జెట్ కేటాయింపులు చేస్తున్నాము అని చెప్పేసి ప్రకటించడం జరిగింది. సో ఇలా ఈ బడ్జెట్ కేటాయింపులు అనేవి 2025-26కి సంబంధించి కొనసాగుతూ ఉన్నాయి. మరి ఏ ఏ పథకాలకి ఈ బడ్జెట్ని కేటాయిస్తూ ఉన్నారు అనేది మనకు ప్రధానమైనటువంటి అంశం. సో ఇక్కడ బడ్జెట్కి సంబంధించి Jal Jeevan Mission. సో ఈ Jal Jeevan Mission అనేటువంటి పథకం మనకు 2019 ఆగస్టు 15న ప్రారంభించడం జరిగింది. సో ఈ పథకం ఉద్దేశం ఏంటి అని అంటే గ్రామీణ ప్రాంతాలకి సంబంధించి ప్రతి ఇంటికి కూడా స్వచ్ఛమైన తాగునీరును అందించాలనేది ఈ పథకం ఉద్దేశం. ఈ రక్షిత మంచినీరును అందించడం కోసం ప్రారంభించబడినటువంటి ఈ పథకం ద్వారా ఇప్పటి వరకు 80% గ్రామాలకి నీరు అనేది అందించడం జరుగుతూ ఉంది ఇళ్ళకి. సో దీని ఈ పథకం ద్వారా 15 కోట్ల హౌజెస్కి గ్రామాలలో ఉన్నటువంటి ఇళ్ళకి స్వచ్ఛమైన నీటిని అందిస్తూ ఉన్నాము అని చెప్పేసి ప్రభుత్వం ఆల్రెడీ ప్రకటించింది. అంటే 80% మేర దేశంలో స్వచ్ఛమైన నీరు గ్రామీణ ప్రాంతాలలో ఉన్నటువంటి ఇళ్ళకి అందించబడుతుంది అని చెప్పేసి కేంద్రం చెప్తా ఉంది. అయితే ఈ పథకాన్ని ఇంకా కొనసాగించాలి, మరొక 20% గ్రామాలలో ఉన్నటువంటి ప్రజలకి నీరుని అందించాలి. దానికోసం ఈ పథకానికి సంబంధించి ఈ ఏడాది 2025-26 ఆర్థిక సంవత్సరంలో ఇక్కడ 67,000 కోట్ల రూపాయలను కేటాయించడం జరిగింది అనేటువంటి అంశాన్ని గుర్తుంచుకోవాలి. దీని తర్వాత మరొక పథకం ఏంటి అని అంటే ప్రధానమంత్రి గ్రామ సడక్ యోజన. ఈ పథకానికి సంబంధించి రాష్ట్రాలకి ఇక్కడ రుణాలు ఇవ్వాలి, వడ్డీ రహిత రుణాలను ఇవ్వాలి. గ్రామీణ ప్రాంతాలకి రోడ్ కనెక్టివిటీని పెంచేందుకోసం ఈ గ్రామ సడక్ యోజన పథకాన్ని అమలు చేయాలి అని చెప్పేసి నిర్ణయించడం జరిగింది. ఈ పాయింట్ ఆఫ్ వ్యూలో 1.5 లక్షల కోట్ల రుణాలని, వడ్డీ రహిత రుణాలను ఇచ్చేందుకోసం ప్రభుత్వం ఇక్కడ ఏర్పాట్లను చేసింది. ఇది రాష్ట్రాలకి. దీని ద్వారా రాష్ట్రాలు ఏం చేయాలి, గ్రామీణ ప్రాంతాలకి రోడ్ కనెక్టివిటీని విస్తరించాలి, ఆల్ వెదర్స్కి సంబంధించి సపోర్ట్ చేసేటువంటి రోడ్స్ నిర్మాణం చేయాలి. దీని ద్వారా గ్రామీణ ప్రాంతాలకి ఈ రోడ్ అనేటువంటి మౌలిక సదుపాయం, ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఉన్నట్లయితే గ్రామీణ ఆర్థిక వ్యవస్థ అనేది బలోపేతం అవుతుంది అనేటువంటి అంశాన్ని ఇక్కడ ప్రభుత్వం నమ్ముతా ఉంది. ఈ పథకం ఎప్పుడు స్టార్ట్ అయింది అని అంటే 2000 సంవత్సరం డిసెంబర్ 25న ప్రారంభమైంది. ఈ పథకం 2025 డిసెంబర్ 25కి 25 సంవత్సరాలను చేరుకుంటుంది అనేటువంటి అంశాన్ని మనం గుర్తించాలి. ఈ పథకాన్ని ప్రారంభించింది అటల్ బిహారీ వాజ్పేయి గారు. ఇక దీని తర్వాత మళ్ళా మనకి గ్రామీణాభివృద్ధికి రిలేటెడ్గా మరొక పథకం ఏంటి అని అంటే ఇక్కడ ఈ Mahatma Gandhi National Rural Employment Guarantee Scheme అని అంటున్నాం. ఈ స్కీమ్ ఉద్దేశం ఏంటి అని అంటే గ్రామీణ ప్రాంతాలలో ఎవరైతే అన్స్కిల్డ్ లేబర్ ఉంటారో, వ్యవసాయ రంగంపై ఆధారపడినటువంటి కూలీలు లభించినటువంటి, వ్యవసాయ రంగంలో కూలీలు లభించినటువంటి సమయంలో వారు మరింత పేదరికంలోకి వెళ్లకుండా, వారు మరింత ఇబ్బందులకు గురి కాకుండా ఉండేందుకు వారికి గ్రామీణ ప్రాంతాలలో పని కల్పించాలి. అదే ఈ పథకం. ఈ పథకానికి సంబంధించి 86,000 కోట్ల రూపాయలను కేటాయించడం జరిగింది 2025-26 సంవత్సరానికి సంబంధించి. సో గత సంవత్సరం కూడా ఈ కేటాయింపులు ఇలానే ఉన్నాయి, పెరగలే తగ్గలే. సో ఇప్పుడు ఈ పథకం అనేది గ్రామీణ భారతదేశంలో ఉపాధిని కల్పించేటువంటి పథకంగా మనం గుర్తుంచుకోవాలి. దీని ద్వారా పేదరికాన్ని తగ్గించవచ్చు, అలాగే ఇక్కడ ఎంప్లాయ్మెంట్ని కూడా జనరేట్ చేయవచ్చు అని చెప్పేసి ఈ పథకాన్ని ప్రారంభించారు. ఈ పథకం 2006 ఫిబ్రవరి 2న ప్రారంభమైంది ఆంధ్రప్రదేశ్ అనంతపురం జిల్లా బండపల్లి అనేటువంటి గ్రామంలో. అప్పుడు వైఎస్ రాజశేఖర రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉండే. ఈ పథకానికి సంబంధించి ఎవరు ప్రారంభించారు అని అంటే ప్రధానమంత్రి మన్మోహన్ సింగ్ గారు ప్రారంభించడం జరిగింది. ఈ పథకం అమలుకు ఒక చట్టాన్ని తీసుకొచ్చిర్రు. సో ఇలా ఇది ఒక గొప్ప పథకంగా మనం గుర్తించాల్సి ఉంటుంది. ఈ పథకానికి ఈ 2025-26లో బడ్జెట్ అనేది కేటాయించడం జరిగింది. ఇక నెక్స్ట్ ప్రధానమంత్రి ఆవాస్ యోజన గ్రామీణ ప్రాంతాలలో 1 లక్ష ఇళ్ల నిర్మాణం చేపట్టి ఇవ్వాలి అని చెప్పేసి కేంద్ర ప్రభుత్వం భావించి ఈ పథకాన్ని అమలు చేస్తాము అని చెప్పేసి 2025-26 బడ్జెట్లో దీన్ని గురించి ప్రస్తావించడం జరిగింది. ఈ పథకాన్ని అనౌన్స్ చేశారు. సో ఇలా గ్రామీణ ప్రాంతాలలో సామాజిక భద్రత కల్పించేందుకు ప్రజలకి ఎవరికైతే ఇల్లు లేవో వారికి భద్రత అనేది ఉండదు. సో ఇప్పుడు ఒక ఇల్లు నిర్మించి ఇవ్వడం ద్వారా సామాజిక భద్రత అనేది ఇక్కడ సాధించడానికి అవకాశం ఉంటుంది. సో ఈ సామాజిక భద్రతని గుర్తించి అందించేందుకోసం, ఇళ్ల నిర్మాణానికి సంబంధించి సపోర్ట్ చేసేందుకోసమే ఈ ప్రధాన మంత్రి ఆవాస్ యోజన గ్రామీణ అనేటువంటి పథకాన్ని అమలు చేస్తాము అని చెప్పేసి 2025-26 బడ్జెట్లో చెప్పడం జరిగింది. సో దీనికి సంబంధించి ఇక్కడ ఫండ్ అనేది బడ్జెట్ పాయింట్ ఆఫ్ వ్యూలో కాకుండా ఫండ్కి సంబంధించి 15,000 కోట్ల రూపాయల ఫండ్ని అందిస్తాము అని చెప్పేసి ప్రకటించారు. సో ఇలా ఈ పథకం అనేది 2016 ఏప్రిల్ 1న ప్రారంభమైంది అనేటువంటి అంశాన్ని మనం ఇక్కడ గుర్తుంచుకోవాలి. ఇది ఇంపార్టెంట్ స్కీమ్, గుర్తుంచుకోండి. ఇక నెక్స్ట్ దీని తర్వాత మరొక పథకం ఏంటి అని అంటే రూరల్ ప్రాస్పెరిటీ మరియు రెసిలియన్స్కి సంబంధించినటువంటి ప్రోగ్రామ్. సో ఈ ప్రోగ్రామ్ ఉద్దేశం ఏంటి అని అంటే గ్రామీణ ప్రాంతాలలో ఉన్నటువంటి మహిళలకి, అలాగే యువతకి, చిన్న రైతులు ఎవరైతే ఉంటారో వీరందరికీ కూడా రుణాల సౌకర్యం కల్పించినట్లయితే, వారిని ప్రోత్సహించినట్లయితే గ్రామీణ ఆర్థిక వ్యవస్థను మరింత బలోపేతం చేస్తారు అని చెప్పేసి ఇక్కడ బ్యాంకు రుణాలను ఇప్పించేందుకోసం ఆర్థిక మంత్రి నిర్మలా సీతారామన్ గారు ఈ ప్రోగ్రాం గురించి మాట్లాడారు. సో ఈ ప్రోగ్రామ్కి సంబంధించి 1.88 లక్షల కోట్ల రూపాయల బ్యాంకు రుణాలను ఇవ్వాలి అని చెప్పేసి, ఇస్తాము అని చెప్పేసి ఈ ప్రోగ్రామ్ని ప్రస్తావించారు. ఇదే రూరల్ ప్రాస్పెరిటీ మరియు రెసిలియన్స్ ప్రోగ్రామ్. ఇది ఫిబ్రవరి 1న ప్రకటించబడినటువంటి ప్రోగ్రామ్ 2025కి సంబంధించి. మిమ్మల్ని ఎగ్జామినేషన్ పాయింట్ ఆఫ్ వ్యూలో అడుగుతారు, రూరల్ ప్రాస్పెరిటీ మరియు రెసిలియన్స్ ప్రోగ్రామ్ ఉద్దేశం ఏంటి అని అంటే బ్యాంక్ రుణాలు గ్రామీణ ప్రాంతాలలో ఆర్థిక వ్యవస్థను బలోపేతం చేసేందుకు అని చెప్పేసి ఆన్సర్ చెప్పండి. ఇక నెక్స్ట్ దీని తర్వాత మరొక ప్రోగ్రామ్ ఏంటి అని అంటే Deen Dayal Antyodaya Yojana rural livelihood mission అని అంటున్నాం, DDA NRLM scheme అని అంటున్నాం. ఈ స్కీమ్ ఏదైతే ఉన్నదో ఇది గ్రామీణ ప్రాంతాలలో SHGలు అంటే సెల్ఫ్ హెల్ప్ గ్రూప్స్, స్వయం సహాయక బృందాలు, మహిళా సంఘాలకి సంబంధించి రుణాలను సబ్సిడీ తక్కువ వడ్డీ రేటుకి అందించడం ద్వారా మహిళలకి స్వయం ఉపాధిని కల్పించినట్లయితే వారు స్వయం ఉపాధిని పొందుతూ మరొక నలుగురికి వారి బిజినెస్ అవకాశాల మేర కల్పిస్తారు. దీని ద్వారా మహిళల ఆర్థిక భద్రత పెరుగుతూ ఉంటుంది. దీనితో పాటు ఈ గ్రామీణ ప్రాంతాలలో ఈ ఏదైతే ఆర్థిక అసమానతలు ఉన్నాయో అవి తగ్గుతాయి అనేటువంటి ఉద్దేశంతో ఈ పథకాన్ని అమలు చేస్తూ ఉన్నారు. ఈ పథకం ఎప్పుడు ప్రారంభమైంది అని అంటే 2011 జూన్ 3న ప్రారంభమైంది. బ్యాంకుల ద్వారా రుణాలు అందించే కార్యక్రమం ఇది. గ్రామీణాభివృద్ధికి సంబంధించి ఈ పథకం అమలవుతుంది అనేటువంటి అంశాన్ని ప్రస్తావించడం జరిగింది, ప్రకటించడం జరిగింది. ఈ విధంగా ఈ పథకం అనేది అమలవుతుంది అని చెప్పేసి గుర్తుంచుకోవాలి. ఇక నెక్స్ట్ దీని తర్వాత ప్రధానమంత్రి ధన్ ధాన్య కృషి యోజన అనేటువంటి ఒక పథకాన్ని అనౌన్స్ చేయడం జరిగింది నిర్మలా సీతారామన్ గారు. సో ఈ పథకం యొక్క ఉద్దేశం ఏంటి అని అంటే ఈ పథకం ద్వారా వ్యవసాయం, వ్యవసాయ అనుబంధ రైతులకి సంబంధించినటువంటి వారికి శిక్షణ అందించి, సాంకేతిక అవగాహన అందించి, దీంతో పాటు నిధులను అందించినట్లయితే గ్రామీణ ఆర్థిక వ్యవస్థను బలోపేతం చేయడంలో వ్యవసాయ రంగం, వ్యవసాయ అనుబంధ రంగాలు ముందుకెళ్తాయి అని చెప్పేసి భావించి ఈ ప్రోగ్రామ్ని అనౌన్స్ చేయడం జరిగింది నిర్మలా సీతారామన్ గారు, ఆర్థిక మంత్రి. అయితే ఈ ప్రోగ్రామ్ దేని రిలేటెడ్గా ఉంటుంది అని అంటే గ్రామీణ ప్రాంతాలకి రిలేటెడ్గా ఉంటుంది. ఎందుకంటే వ్యవసాయం, వ్యవసాయ అనుబంధ సంస్థలన్నీ కూడా మనకి ఎక్కువగా గ్రామీణ ప్రాంతాలను బేస్ చేసుకునే ఉంటాయి. సో కాబట్టి దీనికోసమే ఈ పథకం వచ్చింది, ప్రధానమంత్రి ధన్ ధాన్ కృషి యోజన. సో ఇలా ఈ గ్రామీణ ఆర్థిక వ్యవస్థ బలోపేతం కోసం ఇటీవల 2025-26లో ఏ పథకం వచ్చింది అని అంటారు. అప్పుడు అడిగితే మీరు చెప్పండి, ప్రధానమంత్రి ధన్ ధాన్య యోజన అనేటువంటి పథకాన్ని ఆర్థిక మంత్రి ప్రకటించారు. దీని ద్వారా రుణాలను, శిక్షణను, సాంకేతిక అవగాహన అందిస్తా ఉన్నారు అని చెప్పాలి. ఇక నెక్స్ట్ దీని తర్వాత స్వచ్ఛ భారత్ గ్రామీణ అని అంటున్నాం. స్వచ్ఛ భారత్ గ్రామీణ అనేది open defecation free, good sanitation గ్రామీణ ప్రాంతాలలో ఉండాలి. అలాగే మహిళలకి సామాజిక భద్రత ఉండాలి. దీనితో పాటు ఎలాంటి వ్యాధుల బారిన ప్రజలు పడకూడదు అని చెప్పేసి ఈ స్వచ్ఛ భారత్ గ్రామీణ్ కార్యక్రమాన్ని కొనసాగిస్తూ ఉన్నారు. సో ఇలా ఈ స్వచ్ఛ భారత్ గ్రామీణ్ కార్యక్రమం ద్వారా గ్రామాలలో మరుగుదొడ్లను ఏర్పాటు చేసుకునేటువంటి అవకాశాన్ని కల్పించడం జరుగుతూ ఉంది. సో దీనికోసం ఈ ప్రోగ్రామ్ రన్ అవుతా ఉంది. దీని ప్రస్తావన 2025-26 బడ్జెట్లో కూడా ఉన్నది. ఈ పథకం ఎప్పుడు ప్రారంభమైంది అని అంటే 2014 అక్టోబర్ 2న ప్రారంభమైంది. నరేంద్ర మోదీ గారు ఈ పథకాన్ని ప్రారంభించారు. సో ఇలా ఈ పథకాలన్నీ కూడా మన గ్రామీణ ఆర్థిక వ్యవస్థను బలోపేతం చేసేందుకు గ్రామీణాభివృద్ధి మంత్రిత్వ శాఖకు దాని పరిధిలో ఉన్నటువంటి పథకాలుగా ఈ పథకాలను గుర్తుంచుకోవాలి. ఈ పథకాలను గురించి 2025-26 బడ్జెట్లో ఏమైనా ప్రస్తావించారని అంటే ఈ అన్ని పథకాలను ప్రస్తావించడం జరిగింది అనేటువంటి అంశాన్ని మనం ఆన్సర్గా చేయాల్సి ఉంటుంది. సో ఇలా ఈ పథకాలకి సంబంధించిన సమాచారాన్ని అప్డేట్ చేసుకోండి ఎగ్జామినేషన్ పాయింట్ ఆఫ్ వ్యూలో. నెక్స్ట్ మీకు ఇలాంటి కాంటెంట్ కోసం ఛానల్ని ఫాలో చేసి పెట్టండి. ఎప్పటికప్పుడు నేను కాంటెంట్ అందిస్తూ ఉంటాను. Thank you, thanks for watching.